నమస్కారాలు, నేను మీ Ravinder Reddy. Welcome to Ravindra Prasanta Jeevanam. Ravindra Prasanta జీవనంకు స్వాగతం. లెక్కల పద్యాల పాఠశాల. లెక్కల లోకం పద్యాల రూపంలో సింపుల్ చేస్తే ఎలాగుంటుందో చూడండి. 5 + 9 - 7 (12 / 2 = ఎంత? పద్యం చూద్దానండి. ఐదు తోటి తొమ్మిది జత దాటదోయి ఏడు గుణించు బరు ఆరు తోటి పన్నెండు చీల తగ్గు లెక్క వింటే తలకిందులౌ. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ లెక్క చూద్దాం. మొదట 12 / 2 = 6, తర్వాత 7 × 6 = 42, ఆ తర్వాత 5 + 9 = 14. ఇప్పుడు 14 - 42 = -28. ఖచ్చితమైన జవాబు -28. లెక్కలు కదరా బాయ్, పద్యాల్లో పాడితే లెక్కలు కూడా లలితమే. మరిన్ని మజాకా శతకాలు, లెక్కల సరదా కోసం జాయిన్ అవ్వండి మా లెక్కల పద్యాల పాఠశాలకి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, మా వీడియోలను ఇతరులకు పంపించండి. మీరు ఇలా చేయడం వలన మన వీడియోలను యూట్యూబ్ అల్గారిథం ఈ కంటెంట్ ఇష్టం ఉన్న వారికి ముందుగా పంపిస్తుంది. మీ సహాయ సహకారాలు మమ్మల్ని మరిన్ని వీడియోలు చేసేలా ఉంటాయి. Thank you for watching. Go self made.